హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చూస్తున్నారు కదండి, మా చెట్టుకి ఎన్ని పువ్వులు పూసాయో అండి. అవి చూస్తుంటే చాలు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది నాకైతేనే, ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. ఎక్కడ చూసినా కూడా ఆ పచ్చదనం, వాటికి ఇలా వైట్ ఫ్లవర్స్ అండి. ఎంతో ఆనందంగా అనిపించింది వాటిని చూసి. ఆ డే అనేది స్టార్ట్ చేస్తే ఎంతో హ్యాపీగా, ఎంతో పాజిటివ్గా అనిపిస్తుంది. నేనైతే చాలాసేపు వాటిని చూసుకుని, చాలాసేపు వాటితో ఆడుకొని ఇంకా లోపలికి వెళ్ళి వర్క్ అనేది స్టార్ట్ చేశానండి. చాలా బాగున్నాయి కదండి ఫ్లవర్స్ అన్నీ కూడాని. తర్వాత వచ్చేసి ఇక్కడ ముగ్గు వేసానండి. ఇలా ముగ్గు వేసుకుని వాటిలో ఫ్లవర్స్ వేసుకుని చూసుకుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. అదొకటి ఎండలు ఎక్కువైపోయినాయండి ఎండాకాలం. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొన్న నేను మెట్రో వెళ్ళినప్పుడు తెచ్చాను కదండి ఇత్తడి అంటే కాస్ట్ ఎక్కువ స్టీలు కొన్నాను కదా. హోటల్లో అది ఇది ఇలాగే ఇస్తూ ఉంటారు కదండి. మాకు అలా ఇష్టం ఎంజాయ్ చేయడం, వాటిలో వేసుకుని తాగడం అని చెప్పి ఈరోజు కాఫీ పెట్టేసి ఇలా తిరగబోసుకుని ఆ గిన్నెలో వేసుకుని టీ తాగాము. ఫుల్ ఎంజాయ్ చేసామండి, చాలా బాగా అనిపించింది నాకైతేని. ఎండలు మాత్రం చాలా ఎక్కువైపోయినాయండి. రథసప్తమి వెళ్ళినప్పటి నుంచి ఎండలు బాగా ఎక్కువైనాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వచ్చేసి Flipkartలో టూ బ్లౌజెస్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాను. అవి వచ్చాయి, కానీ నా ఆశ ఏంటంటే గల్లంతు చేసిందండి. ఎందుకంటే నేను ఆర్డర్ చేసిన రెండు బ్లౌజు కూడా అస్సలు బాగాలేదనమాట. అంటే బ్లౌజెస్ బాగున్నాయండి, నా వాటికి శారీస్కి మ్యాచ్ కాలేదు. అండ్ వన్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బాగుందండి. కానీ ఏంటంటే దీనిలో హ్యాండ్స్ రాలేదండి. నేను దాంట్లో చూసినప్పుడు మాత్రం ఎల్బో వరకు హ్యాండ్స్ అని చెప్పారు, కానీ హ్యాండ్స్ రాలేదు. కానీ దీనికి చూస్తున్నారు కదా, ఉక్సులు కానీ ఇవన్నీ కూడా బాగున్నాయి. అండ్ ఆ బ్లౌజ్ క్వాలిటీ క్లాత్ కూడా చాలా బాగుందండి. అసలు హ్యాండ్స్ ఉంటే ఇంచక్క కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ ఒకటి లేదు, కానీ బ్లౌజ్ మొత్తం ఓవరాల్గా చూస్తే చాలా బాగుంది. ఒక రెండు మూడు శారీస్కి బ్లౌజ్ సూట్ వద్దని చెప్పి తీసుకున్నాను, బట్ ఇంకా బా సెట్ కాలేదనమాట. Four ninety five rupees boat neck అండి, చాలా బాగుంది ఇదైతే నాకు వచ్చేసి. కానీ రిటర్న్ పెట్టేశానండి. ఇది వచ్చేసి ఇంకో బ్లౌజ్ అండి. ఇది కూడా నాకు పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. కానీ దీంట్లో ఏంటంటే నాకు కలర్ అనేది నేను వచ్చేసి వైన్ కలర్ లాంటిది ఆర్డర్ చేశానండి. కానీ ఇది వచ్చేసి పింక్ వచ్చేసింది అనమాట. మ్యాచ్ కలర్ పింక్ బ్లౌజ్ ఇంకొకటి ఉంది అని చెప్పి ఇది నచ్చినా కూడా రిటర్న్ పెట్ట. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్, కానీ చాలా బాగుందండి ఇది కూడాని. ఈరోజు గుడికి వెళ్ళానండి. గుడికి వెళ్ళినప్పుడు ముందరే అనుకున్నానమాట, తామర పూలు స్వామివారికి అమ్మవారికి ఎలా అయినా ఈరోజు తీసుకెళ్ళాలి, సమర్పించాలి, వాళ్ళ దగ్గర ఉంటే బాగుండని మనసులో అనుకున్నానండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడమే, ఆమె ఎదురుగా కూడా పెట్టలేదనమాట. లోపలికి పెట్టి ఎవరు తీసుకోవట్లేదమ్మా, లోపలికి పెట్టానని చెప్పి ఒక్కోటి ట్వంటీ రూపీస్ అండి, రెండు కలిపి నలభై రూపాయలకి ఇచ్చింది, తీసుకున్నాను. ఎంతో హ్యాపీగా అనిపించిందండి అసలు నాకైతే.
ఇదిగో తీసుకో.
మనసులో అనుకున్నానండి తామర పువ్వులు దొరికితే బాగుండు అని. స్వామివారు విన్నట్టు నాకు అవి పువ్వులు దొరికేలా అనుగ్రహించారు. వెంటనే స్వామివారి దగ్గరికి వెళ్ళానండి. అండ్ అలా గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇది ఈవినింగ్ వీడియో అండి. మా బాబు చూస్తున్నాడు కదా అసలు హోంవర్క్ ఎలా చేస్తున్నాడో. ఎవరన్నా కూర్చుని చేసుకుంటారు వీళ్ళు, ఇంకా స్కూల్లో కూర్చుని వచ్చి కూర్చుని వచ్చి ఆ హోంవర్క్ చేసుకోవడానికి ఓపిక లేక మొత్తం పడుకుంటారండి. ఇంకా పడుకుని చేసుకుంటూ ఉంటారు. ఇంకా పోన్లే అలసిపోయి ఉంటారు అనుకుంటానన్నమాట. అలా చేసుకుంటున్నాడు. వీడియో తీస్తుంటే ఎందుకు తీస్తున్నావు అని నవ్వుతున్నాడు అనమాట. అండ్ ఇంక చిన్న అబ్బాయి ఏంటంటే టీవీనే చూస్తున్నాడు. అదే హోంవర్క్ అయిపోయిందిలేండి, కొంచెం ఏదో ఉంటే రాసుకున్నాడు. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, హోలీ దగ్గరకు వస్తుంది కదా, అంటే దగ్గర దగ్గర ఇంకా వన్ మంత్ ఉన్నట్టుందండి. కానీ ఇంకా మా హస్బెండ్ ఏంటంటే హోలీ షర్ట్స్ టీ షర్ట్స్ అనేవి తెచ్చేసాడనమాట. హ్యాపీ హోలీ అని రాసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంట దహనం కామదహనం అంటారు కదండి, సేమ్ అలా ఉందన్నమాట పిక్చర్లో, చాలా బాగుంది. ఇంకో షర్ట్ మీదేమో హ్యాపీ హోలీ అని రాసుంది. ఇంకిద్దరికి చెరుకు షర్టు కూడా తెచ్చేసాడు, చాలా బాగున్నాయి, ఇప్పుడే తెచ్చారు. ఇంక నేను మడత పెట్టి పక్కన పెట్టేశానండి, చాలా రోజులు ఉందని చెప్పేసి. ఇదండి చిన్న వీడియో ఉంటే మీకు ప్రజెంట్ చేద్దామని పెట్టానన్నమాట. ఈ పిల్లలతో ఇంటి పని వంట పని ఇన్ని చేసుకొని ఇలా అలసిపోయి ఉంటాను అనమాట ఈవినింగ్ అయ్యేసరికి. ఓకే అండి, బాయ్.